నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజామాబాద్ జిల్లా NK24 team అయితే చాలా ఉత్సాహంతో ముందుకెళ్తా ఉంది. ఈ రోజు అయితే అక్కడ సబ్ కలెక్టర్ మరి వికాస్ మహాన్ని కలిసి మన NK24TV calendar అయితే తన చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా గొప్ప విషయం. అక్కడ బ్యూరో మరి ఇన్ఛార్జి రాజ్ కుమార్ చేతుల మీదుగా ఆయన ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. నిజంగా కలెక్టర్ గారు ధన్యవాదాలు. కలెక్టర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ NK24TV మరి వార్తలను, అనేక అంశాలను వెలికి తీయడంలో ముందుంటది. మరి ప్రజలకు సేవలు అందించి మంచి వార్తలు బయటికి తీసుకొచ్చి మరి ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో తన అయితే NK24TVని ఉద్దేశించి మాట్లాడారు. మంచి స్థాయిలోకి రావాలని చెప్పేసి కలెక్టర్ కోరడం జరిగింది. Thank you sir. ఖచ్చితంగా కూడా NK24TV సమాజానికి సంబంధించినటువంటి సమాజ హితం కోసం చేసే ప్రతి కార్యక్రమాన్ని పాల్పంచుకుంటుంది. అక్కడ నిజామాబాద్ మా టీంకి కూడా మీకు కొంత సహకారం అందించండి సార్. మీ జిల్లా నుంచి వచ్చేటువంటి వార్తలను కావచ్చు, మరి అక్కడ డీసీపీ, ఏసీపీ కావచ్చు, ఇక్కడ కలెక్టర్ కావచ్చు, మిగతా సంబంధించినటువంటి ఏదైతే మెయిన్ మెయిన్ ఆఫీసర్స్ అందరు కూడా NK24TV మా సిబ్బంది అక్కడ ఉంటారు సార్. దానికి ఖచ్చితంగా కూడా కొంత మీ కార్యాలయాల్లో వచ్చేటువంటి న్యూస్ ని కూడా మరి అక్కడ ఉన్నటువంటి మా సిబ్బందికి, మా బ్యూరోలకి, ఇన్ఛార్జ్లకి అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా సార్. ధన్యవాదాలు నిజంగా. ఎందుకంటే కలెక్టర్ మాకు సమయం ఇచ్చి, మా కోసం ఒక 10 నిమిషాలు సమయం ఇచ్చి క్యాలెండర్ ఆవిష్కరించడం అనేది ఈ సందర్భంగా అయితే NK24TV యాజమాన్యం తరపు నుంచి జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. Thank you.